రేవంత్ రెడ్డి దగ్గర ఏ గిఫ్ట్ తీసుకుని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ను చంద్రబాబు పక్కన పెట్టాడో ప్రజలకు స్పష్టం చేయాలని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ డిమాండ్ చేశారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు తన స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రగతిని తాకట్టు పెట్టడం అలవాటుగా మార్చుకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రత్యేక హోదాను ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికి హైదరాబాద్ను ఈరోజు గిఫ్ట్ కోసం లిఫ్టును, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను ఒక గిఫ్ట్ కోసం పనంగా పెట్టిన నీచమైన చరిత్రను మనము గమనించవచ్చు. మొదటి నుంచి ఈయన వ్యవహారమే మోసం. ఈయన మోసం చేయడంలో మనము మోసం అంటేనే నక్కను గుర్తు చేసుకుంటాం. నక్కకు నామాలు పెట్టే గుంతనక్క చంద్రబాబు నాయుడు గారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కూడా ఎందుకో ఏమో లిఫ్ట్ ఇరిగేషన్, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఇబ్బంది పెట్టడానికి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసుకుంటూనే రావటం జరిగింది. కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఖ్యాతి
దక్కుతుంది, ప్రజలలో ఆయన గౌరవించబడతాడు అన్న ఒక దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ దుశ్చర్యకు
ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే
ప్రధానమంత్రి మోడీ గారు ప్రత్యేక హోదా విషయంలో
ప్యాకేజీని చంద్రబాబు నాయునికి ఇస్తే ఆ ప్యాకేజీని ఆయన పోలవరం ప్రాజెక్టుగా మార్చుకుని దాన్ని మళ్ళీ ఏటీఎంగా వాడుకున్న నీచ చరిత్ర, దాన్ని స్వయంగా ఈ దేశ ప్రధానమంత్రి మోడీ గారే ఈ మాటను చెప్పడం జరిగింది. ఈరోజు మోడీ గారు ఏటీఎంగా పోలవరాన్ని ఉపయోగించుకున్నాడంటే ఈరోజు స్వయంగా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇద్దరు కలిసి ఏదైతే ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ని జరగకుండా చంద్రబాబు నాయుడిని ఇన్ఫ్లుయెన్స్ చేసినాను అనే మాటను రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాన్ని ప్రధానమంత్రి ప్రత్యేక హోదాను ప్రధానమంత్రి చెప్తే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేది దీంట్లో చాలా గమనించాల్సిన విషయం.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లిఫ్ట్ కోసం గిఫ్ట్ తీసుకోలేదు అంటే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టైనా దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లిఫ్ట్ ఇచ్చినది చంద్రబాబు నాయుడే అనే మాటను రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఏమి గిఫ్ట్ తీసుకున్నావు అనేది ఖచ్చితంగా చెప్పాలి. 1956లో పెద్ద మనుషుల ఒప్పందం జరిగి అప్పుడు తెలంగాణకు మేలు జరిగితే ఇప్పుడు చిన్న మనుషుల ఒప్పందంలో ఏమి జరిగింది అనడం అనే దాంట్లో క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఖచ్చితంగా దీని మీద క్లారిటీ ఇవ్వాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాయలసీమ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఉపేక్షించే పరిస్థితే లేదు. దీని మీద తొందరగా క్లారిటీ ఇవ్వాలి. ఆయన ఏమి గిఫ్ట్ తీసుకున్నాడో, లిఫ్ట్నిచ్చి ఏమి గిఫ్ట్ తీసుకున్నాడో దానిపైన క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు మీద ఉందనేది నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వారెంట్ అనేది నేను ఏదైతే ఈ రాష్ట్రంలో మహిళల పైన కానీ చిన్నపిల్లల మీద కానీ జరిగిన అత్యాచారం మీద మాట్లాడడం జరిగింది. దానిపైన నిరంకుశంగా ఈ ప్రభుత్వం నా పైన ఒక కేసును రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసులో మనం గమనిస్తే ఇప్పటి వరకు ఎవరైతే చిన్న బాలిక హత్యకు గురైందో ఆ బాలిక యొక్క బాడీని కూడా ఐడెంటిఫికేషన్ చేయలేదు. దానిపైన నిజమైన ముద్దాయిలను కూడా అరెస్టు చేయలేదు. కానీ దాని మీద మాట్లాడిన నా మీద కేసు కట్టడం జరిగింది. నా మీద వారెంట్ను కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఇది చాలా అప్రజాస్వామికంగా అందరూ కూడా గమనించాలి. చేయవలసిన పనిని చేయకుండా వేరే పనుల కోసం అల్టీరియర్ మోటివ్తో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టి నిజమైన ఉద్యోగాన్ని పోలీస్ వ్యవస్థ చేయవలసింది.